హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఆదివారం వచ్చినట్టుగానే ఈ రోజు కూడా మనం మజార్ భాయ్ దగ్గరికి వచ్చాము. ఈ రోజు పుంజులు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కాబట్టి వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. కాబట్టి అందరైతే వీడియోని అయితే లాస్ట్ దాకా అయితే చూడండి. ఎవరైతే ఫస్ట్ మన ఛానల్ చూస్తారో మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. దానివల్ల మన ఛానల్ వచ్చే వీడియోస్ ని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ రోజు ఏమేమి తీసుకొచ్చారనేది మనం మజార్ భాయ్ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం వచ్చాము. హాయ్ మజార్ అన్న, ఈ రోజు పుంజులు అయితే చూశాను, సైజులే కాకుండా చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి.
ఆయన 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 అన్నా
ఇప్పుడు చూసుకున్నా కానీ పుంజు అయితే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది.
అవునా, చాలా బాగుంటుంది.
అటువంటి పుంజులు అయితే కనిపిస్తున్నాయి. మీరు చెప్పండి, మీరు ఎన్ని తీసుకొచ్చారు, ఏంది ఆ విశేషాలు అయితే చెప్పండి.
కానీ చెప్తాను అన్న, ముందు అందరికైతే హాయినా. 25 తప్పుడికి మన దగ్గర మంచి డబల్ బాడీ పుంజు 25 పుంజులు లాక్కున్నానా, అంటే ఒక 15 పెట్టెలు లాక్కున్నానా, అన్ని చూపిస్తాం. మన దగ్గర ప్రతి ఆదివారం ఆదివారం కోళ్ళు అయితే వస్తూ ఉంటాయినా. వీడియో అయితే లాస్ట్ దాకా ఉండి అన్ని అయితే క్లియర్గా వస్తాయి.
ఓకే మజార్ భాయ్,
అన్న కొంతమంది కోళ్ళు అయిపోయిన తర్వాత ఆడుతున్నారు, అందుకని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మేము పెట్టే నోటిఫికేషన్ అన్ని మీకు వస్తూ ఉంటాను.
ఓకే. ఎవరికైనా పుంజులు కావాలంటే మజార్ భాయ్తో కాంటాక్ట్ కావాలంటే కింద అయితే మజార్ భాయ్ అయితే వాట్సాప్ లింక్ అయితే ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మజార్ భాయ్ని అయితే కాంటాక్ట్ మీరు కావచ్చు. అదే కాకుండా ఎవరైనా డైలీ మేము పుంజులు కొంటాము అనుకున్న వాళ్ళు కింద గ్రూప్ కూడా ఉంటుంది, మజార్ భాయ్ గ్రూప్ ఉంటుంది. దాంట్లో మజార్ భాయ్ కానీ వాళ్ళ బ్రదర్స్ వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేస్తుంటారు. దాంట్లో మీరు జాయిన్ అయ్యారనుకోండి, వీడియోస్ చూసుకొని మీకు ఏదైనా నచ్చితే మీరు తీసుకోవచ్చు. కాబట్టి వీడియో అయితే స్టార్ట్ చేద్దాం మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
ఓకే సార్. అబ్రాజ్ మహిళ అనేది వచ్చేటప్పటికి నల్లకట్ట అబ్రాజ్ కూడా వచ్చానా, 22.5 పైన 22.5 హైట్ ఉంటుందన్న. ఒక 16 నెలలు వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి వాటం చాలా బాగుంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
7.5 చెప్తున్నాను, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్.
మంచి కట్ట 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 పుంజన్న
ఓకే ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న, మంచి చాలా రేర్ రంగు అనేది వచ్చేటప్పటికి అబ్రాస్ మహిళలోకి వస్తుంది రంగు వచ్చేటప్పటికి. నలబొట్టు కూడా ఉంటాయి పొట్ట కింద, షార్ట్ బీకు లాంగ్ టైల్ అనేది వచ్చేటప్పటికి అన్న.
ఓకే మజార్ భాయ్,
11 నెలలు పట్టా పిల్ల, ఒక 3 లోపలే వెయిట్ ఉంటుంది అన్న, 3 లోపలే ఉంటుంది వెయిట్ వచ్చేటప్పటికి. చాలా బాగుంటుంది చూడడానికి
ఓకే. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న. 7,000 చెప్తున్నాను, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
6.5 ఫైనల్.
పట్టా 11 నెలలు 10-11 నెలలు పట్టా పిల్ల చాలా బాగుంటుంది అన్న. అయితే 3 లోపలే వెయిట్ ఉంటుంది, మంచి లాంగ్ టైల్, టైల్ వచ్చేటప్పుడు చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా అన్న?
మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న కాకి పుంజు గురించి చెప్పండి.
అన్న శుద్ధ కాకి అనేది 23 దాకా హైట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, హైట్ అయితే చాలా బాగుంది మజార్ భాయ్.
చాలా బాగుంటుంది అన్న, మంచి బాడీ అన్న.
ఓకే, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 7.5 చెప్తున్నాను, 7,000కి ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్ చేస్తారు.
7,000 ఫైనల్.
ఓకే, పుంజు అయితే చాలా బాగుంది.
చాలా బాగుంటుంది
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ రంగు అయితే చాలా బాగుంది,
అన్న, చాలా మంచి రంగు అన్న. అబ్రాస్ లోకి వస్తుంది అన్న, మన ఫేమస్ రంగు అన్న.
మీ ఫేమస్ రంగు అనుకుంటానే. ఓకే ఓకే
23 దాకా హైట్ ఉంటుంది అన్న. 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మంచి పెట్టకట్ట పుంజన్న.
ఓకే, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్ ఇస్తాను.
6.5 ఫైనల్ చేస్తారు.
ఎర్ర అబ్రాస్ పుంజన్న, మంచి పొడుగు ముక్కు, లైట్ గా వాట ఉంటదన్న.
ఐదు అబ్రాసు పుంజ అయితే చాలా బాగుంది మజార్ భాయ్.
అవును,
ఓకే, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
నెమలి కక్కిరనా లేదా కోడి కక్కిర కూడా నచ్చిన మంచి వాటం ఏందన్నా. 23 దాకా హైట్ ఉంటది, సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటది. మంచి చిలకడ జుట్టు, పొడుగు ముక్కన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
అన్న 6.5కి ఇస్తాను ఫైనల్ గా, 6.5 ఫైనల్.
6.5 ఫైనల్.
నెమలి కక్కిరా, మంచి వాటాన కక్కిరనా.
ఓకే ఓకే మజార్ భాయ్.
ఓకేనా అన్నా?
మజార్ భాయ్, నల్లబొట్లు చేత గురించి చెప్పండి.
నల్లబొట్లు సేతు అనేది 23 పైన హైట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి చిలకడ జుట్టు, పొడుగు ముక్క అన్న. నల్లబొట్లు సేతు అని మంచి సైజ్ అన్న.
మంచి మంచి సైజు, కాళ్ళ మీద కూడా నల్లబొట్లు ఉన్నాయి మజార్ భాయ్,
అవునా, కాలు మీద నల్లబొట్లు చుక్కలు చుక్కలు ఉంటాయన్న.
చుక్కలు చుక్కలు ఉన్నాయి. ఓకే, ఇది ఎంత పడుతుంది? ఇది
అన్న 7,000 చెప్తున్నా, 6,000కి ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్.
6,000 ఫైనల్.
ఓకే ఓకే, చాలా మంచి పుంజు మజార్ భాయ్. దీని గురించి చెప్పండి.
అబ్రాస్ మహిళ అనేది 23 లోపల హైట్ ఉంటుందన్న. 11 సారీ సంవత్సరం వయసు ఉంటుందన్న. 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది. మంచి మెట్టవాటం టైప్ ఉంటుంది చూడడానికి. అబ్రాస్ మహిళలకు వస్తుంది.
అబ్రాస్ మైల. ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది?
అవునా అన్న?
ఇది
7.5 చెప్తున్నా, 7,000కి ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్ చేస్తారు.
మంచి ఫినిషింగ్, వాటము, మంచి పట్టాన, సంవత్సరం వయసు.
చాలా బాగుంది మజార్ భాయ్ ఇది కూడా.
అవునా అన్న?
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
ఇది రంగు చాలా రేరు రంగు అన్న, ఎర్రనెమిలిలోకి వస్తుంది. 23 దాకా హైట్, 16 నెలలు వయసు, 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది. 4 నుంచి 4.5 కిలో దాకా ఉంటుంది.
పెట్టమారలాగా ఉంది మజార్ భాయ్.
పెట్టమారి అనేది
ఓకే మజార్ భాయ్, చాలా బాగుంది మజార్ భాయ్, హైట్ వెయిట్.
చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కానీ బలం కానీ చాలా బాగుంటుంది అన్న కోడి.
ఓకే, మంచి బలం మీద ఉంది పుంజు అయితే.
అవునా
ఓకే మజార్ భాయ్, బాహుబలి పుంజులాగా. ఓకే, ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
అన్న? తెస్తే ఏడున్నర చెప్తున్నాను, 7,000కి ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్ చేస్తారు.
7,000 ఫైనల్.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఏ కాకి గురించి చెప్పండి.
అన్నా శుద్ధ కాకి పెట్టమారు అనేది ఇస్తప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది. ఒక 14-15 నెలలు వయసు ఉంటుంది. 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. శుద్ధ కాకి పెట్టమారునా
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న? 6.5 చెప్తున్నా ఫైనల్ గా.
6.5 ఫైనల్.
కాకి పెట్టమారు నల్ల కన్నా.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, వీటి గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న అన్న ఇది ఎర్ర కక్కిర పుంజన, కోడి కక్కిర కూడా వచ్చిన గోపాల్ పుంజన. 23 దాకా హైట్ ఉంటుంది. ఒక 14-15 నెలలు వయసు ఉంటుంది. 4-4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది. 4 నుంచి 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్.
తెల్ల నెమిలి పెట్ట అది వచ్చేటప్పటికి అది ఫస్ట్ కాల్ గుడ్లకైతే వస్తా ఉందన్న పెట్ట. మంచి డబుల్ పడి రెండు చేస్తాను అన్న.
ఓకే, ఈ రెండు జత. ఈ పేరు ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఇది పుంజ వచ్చేటప్పుడు 7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను. పెట్ట 3-4 వేలు చెప్తున్నా, 3.5 ఫైనల్కి ఇస్తాను.
ఓకే ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, దీని గురించి చెప్పండి.
అన్న? నల్ల బొట్లు ఎర్ర బొట్లు సేతు అనేది వచ్చేటప్పుడు రెండు బొట్లు ఉంటాయన్నా, ఎర్ర బొట్లు ఉంటాయన్నా.
నల్లబోట్లు ఎర్రబోట్లు.
23 పైన హైట్ ఉంటుందన్న. సంవత్సరం వయసు అన్న. 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి సైజు పట్టన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 7.5 చెప్తున్నా, 7,000కి ఫైనల్కి ఇస్తాను.
7,000 ఇది.
7,000. నల్ల బొట్లు ఎర్ర బొట్లు సేతువ, మంచి సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అబ్రాస్ మహిళ అనేది ఇస్తప్పటికి ఒక సంవత్సరం వయసు ఉంటుందన్న. 23 దాకా హైట్ ఉంటుంది. 3.5 కిలో పైన వెయిట్ ఉంటుంది అన్న. నల్ల కన్ను మసరు కన్ను అన్న, కన్ను వచ్చేటప్పటికి మసరు కన్ను మంచి వాటం చాలా బాగుంటుంది అన్న.
చాలా బాగుంది మజార్ భాయ్ పుంజు అయితే చూడడానికి ఫినిషింగ్ అని చాలా అందంగా ఉంది.
చాలా బాగుంటుంది అన్న. ఫినిషింగ్ కానీ వాటం కానీ చాలా బాగుంటుంది అన్న.
ఎంత మజార్ భాయ్ ఇది?
అన్న 7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్.
7,000 ఫైనల్ నా.
ఓకే మజార్ భాయ్. ఈ రసంగి గురించి చెప్పండి మజార్ భాయ్.
రసంగి డ్యాగ్ అన్న 23 దాకా హైట్ ఉంటుందన్న. ఒక 11-12 నెలలు వయసు ఉంటుందన్న. 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది. ప్యూర్ రసంగి డ్యాగ్ అన్న.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న 6,000 చెప్తున్నా, 5.5కే ఫైనల్కి ఇస్తాను.
5.5 ఫైనల్.
5,500కి ఇచ్చేస్తున్నా. రసంగి డ్యాగ, ప్యూర్ రసంగి డ్యాగ అన్న.
ఓకే ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
కక్కిర పూలలోకి వస్తుంది అన్న. ఇది మంచి రంగు అన్న. 23 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మంచి వెయిట్ అన్న. చిలకడ జుట్టు, పొడుగు ముక్కు చాలా బాగుంటుంది అన్న.
ఓకే ఓకే ఇది ఎంత పడుతుంది ఇది?
అన్న 6.5 చెప్తున్నాను, 6,000కి ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్.
6,000 ఫైనల్ అన్న.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పచ్చకాకి డ్యాగ అనేది 23 దాకా హైట్ ఉంటుంది అన్న. 16-17 నెలలు వయసు ఉంటుంది. 3-3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మచ్చర కన్ను చాలా మంచి, చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్.
పచ్చకాకి
ఇది ఎంత పడుతుంది ఇది?
అన్న 6,000 చెప్తున్నా, 5.5కి ఫైనల్కి ఇస్తాను.
5.5 ఫైనల్.
5,500 ఫైనల్.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న కాకి పుంజ అనేది పైన కాకి నేమలు ఈకలు ఉంటాయి. 23 పైన హైట్ ఉంటుంది, 24 ఉంటుంది హైట్ వచ్చేటప్పటికి. ఒక సంవత్సరం వయసు, 4 4 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి హెవీ బాడీనా
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న. 7.5 చెప్తున్నా, 7,000కి ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్. ఓకే మజార్ భాయ్. ఏంది మజార్ భాయ్ వాటం ఏంది ఎట్టుంది?
మంచి మెట్టవాటం అవునా.
మెట్ట వాటము మామూలుగా లేదు.
పశ్చిమల సేతు వస్తుంది ఆడ నలభై సేతువాలు ఉన్నాయన.
ఓకే
23 పైన హైట్ ఉంటుంది. 14 నెలలు వయసు ఉంటుంది. 4-4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది. మంచి బాడీ, మంచి ప్యూర్.
ఓకే మంచి వాటం గల పుంజు కావాలని చాలా మంది వెయిట్ చేస్తుంటారు.
అవును వాళ్ళకి
అటువంటి వాళ్ళ కోసం ఇటువంటి పుంజులు అయితే ఉన్నాయి మజార్ భాయ్ దగ్గర.
అవును అవునా.
ఈ పుంజు కావాలంటే ఎవరైనా కావాలంటే మజార్ భాయ్ అయితే కాంటాక్ట్ కండి. ఓకే మజార్ భాయ్, ఇది ఎంత చెప్పారు?
7.5 వేలు చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్.
7,000 ఫైనల్.
మంచి వాటమైన పుంజు చాలా బాగా అయితే ఉంది.
చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, పుంజు అయితే చాలా బాగుంది మజార్ భాయ్.
ఓకేనా.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
నెలకక్కిరన్నా 23 దాకా హైట్ ఉంటుందన్న. 16 నెలలు వయసు ఉంటుంది. 4-4.5 కిలో దాకా వెయిట్ ఉంటుందన్న. కోడి కక్కిర వచ్చి నల్ల కక్కిర కూడా ఉండొచ్చు అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
6,000 చెప్తున్నా, 5.5కే ఫైనల్కి ఇస్తాను.
5.5 ఫైనల్.
ఫైనల్.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అబ్రాస్ మహిళ అన్న చేసేటప్పటికి మంచి వాటం అయిందన్న. 23 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
ఇది వచ్చేటప్పుడు 6.5 చెప్తున్నాను, 6,000కి ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్.
6,000 ఫైనల్.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అదే నల్లబొట్ల చేతు వల్ల 23 దాకా హైట్ ఉంటుంది అన్న. సంవత్సరం వయసు, 4-4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి వాటం ఉంటుంది అన్న. చాలా అదే మంచి ఫినిషింగ్ చాలా బాగుంటుంది అన్న. లైట్ గా సజ్జలో ఉందన్న.
లైట్ గా సజ్జలో ఉంది పుంజు అయితే చాలా బాగుంది.
అవునా, చాలా బాగుంటుంది నల్లబొట్ల చేతు అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది?
అన్న 7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
6.5 ఫైనల్.
అవునా.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
శుద్ధ కాకి అనేది తెచ్చేటప్పటికి కాకి 23 దాకా హైట్ ఉంటుందన్న. పట్టాన 11 నెలలు అట్లా ఉంటుందన్న. ఒక 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుందన్న. మసరు కన్నా మంచి వాటం ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
6,000 చెప్తున్నా, 5.5 ఫైనల్కి ఇస్తాను.
5.5 ఫైనల్.
ఫైనల్.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అబ్రాస్ మైలానా 23 దాకా హైట్ ఉంటుందన్న. ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది. మంచి వాటం ఉంటుంది. అబ్రాస్ మైలాలోకి వస్తుంది, సూపర్ వాటం ఉంటుంది.
అబ్రాస్ మైలాలకు వస్తుంది.
అవునా?
ఓకే మజార్ భాయ్. ఇది ఒకసారికి ఎంత పడుతుంది మజార్ భాయ్?
6.5 చెప్తున్నాను, 6,000 ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్.
అవునా? సంవత్సరం లోపల వయసు ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
కాకిడాగనా మంచి బొంగు పట్టానా, 23 దాకా హైట్ ఉంటుంది. ఒక 14 ఏళ్ళు అట్లా వయసు ఉంటుందన్న. 3 3 3 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత మజార్ భాయ్?
4.5 చెప్తున్నాను, 4,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
4,000 ఫైనల్.
ఫైనల్ గా.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
కోటాగానా 23 దాకా హైట్ ఉంటుందన్న. 12 నెలలు అట్లా పట్టాన, 3 లోపల వెయిట్ ఉంటుందన్న. 2.5 3 దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది?
4,000 చెప్తున్నా, 3 3కే ఫైనల్కి ఇచ్చేస్తాను.
3 3 ఫైనల్.
ఫైనల్.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా?
ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
ఎర్రనెమిలి పెట్టానా, ఒక ఫస్ట్ కారు గుడ్లు పెడుతుందన్న. మంచి డబల్ బాడీ పెట్ట, ఎర్రనెమిలి పెట్టానా.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది?
4,000 చెప్తున్నా, 3.5కే ఫైనల్కి ఇస్తాను.
3.5 ఫైనల్.
ఫైనల్.
ఓకే. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న ఇది పర్లా పెట్టానా, మంచి షార్ట్ బీక్ పెట్టానా, మంచి డబుల్ బాడీ పెట్టానా.
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది? ఇది
అన్న 5,000 చెప్తాను, 4.5కే ఫైనల్కి ఇస్తాను.
4.5 ఫైనల్.
ఒక మంచి డబుల్ బాడీ సైజు పెట్టానా.
ఓకే మజార్ భాయ్. ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
షార్ట్ బీక్ అన్న, ఇది షార్ట్ బీక్ లాంగ్ కిందకి వస్తుందన్న. నల్లక డ్రెస్సింగ్ పెట్టాను వచ్చేటప్పటికి బుడ్డ పెట్టానా చాలా అవునా?
నల్లకట్టు రసంగి పెట్ట. ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఇది వచ్చేటప్పుడు కన్నా 3.5 చెప్తున్నా, 3,000 ఫైనల్కి ఇచ్చేస్తాను.
3.5 చెప్తున్నారు. 3,000 ఫైనల్. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఇక్కడ సేతు ఉన్నట్టుంది మజార్ భాయ్, దీని గురించి చెప్పండి.
అన్న అలా సేతు పట్టాన ఇది 11 నెలలు వయసు ఉంటుందన్న, 22 హైట్ ఉంటుందన్న, ఒక 3 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి ఫినిషింగ్ చాలా బాగుంటుందన్న.
ఓకే మజార్ భాయ్. ఎంత పడతాయి మజార్ భాయ్ ఇవి?
అనేది వచ్చేటప్పుడు 4,000 చెప్తున్నా, 3 3కే ఫైనల్కి ఇస్తాను.
ఓకే ఓకే మజార్, 3,300 ఫైనల్.
3,300కి ఇస్తాను. సేతువ మంచి వాటం పట్టా పిల్లన్న, పసిదన్న.
ఓకే మజార్ భాయ్. ఈ పట్ట పిల్లల గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న మంచి బొంగు పట్టా పిల్లన్న. జత వచ్చేటప్పటికి పెట్టా పుంజు రెండు ఉన్నాయన్న.
ఓకే మజార్ భాయ్. పుంజు కూడా మంచి హైట్
పుంజు బాగుంటుందన్న. ఒక 4-5 నెలలు వయసు ఉంటుందన్న పట్టాలన్న. అవును అన్న, జత వచ్చేటప్పుడు 4.5 చెప్తున్నా, 4.5కి ఇస్తాను.
పట్టాలు ఎంత పడతాయి మజార్ భాయ్ ఇవి? జత 4.5 చెప్తున్నారు. ఓకే ఓకే మజార్ భాయ్.
ఓకేనా?
మజార్ భాయ్ లాస్ట్ లో మన అడ్రస్, డీటెయిల్స్, ట్రాన్స్పోర్ట్ వివరాలు అన్ని చెప్పండి.
అన్న మన అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ 1 కిలోమీటర్ ఉంటుందన్న, రైల్వే స్టేషన్ కానీ 3 కిలోమీటర్ ఉంటుందన్న. ట్రాన్స్పోర్ట్ వివరాలు వస్తే బస్సు రూట్ అని అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తాను.
ఓకే మజార్ భాయ్.
మన దగ్గర ప్రతి వారం వారం కోలైతే వస్తాం.
Okay okay, thanks Mazhar Bhai.
Okay, thanks అన్న.